M_NEWS కి స్వాగతం. మండపేట నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేసేందుకు మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావుకు ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలియజేస్తూ కేక్ కట్ చేసి మిఠాయి పంచుకుని వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేసి బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. కేశవరం గ్రామ కూటమి నాయకులు పండుగల సంబరాలు చేసుకున్నారు. మండపేట మండలం కేశవరం గ్రామంలో మట్టావారి సెంటర్లో మండపేట నియోజకవర్గ ప్రజాభీష్టం మేరకు మండపేట నియోజకవర్గాన్ని రాజమహేంద్రవరం కేంద్రంగా ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేసేందుకు పట్టు వదలని విక్రమార్కుల్లా విశేష కృషి చేసిన మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావుకు విలీనం ప్రక్రియను ఆమోదించిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు కేశవరం గ్రామ జేఏసీ నాయకులకు కేశవరం గ్రామస్తుల తరపున ఎంపీపీ ఉండమట్ల శ్రీనివాస్, మండపేట మండల టీడీపీ అధ్యక్షులు కర్రి తాతారావు, గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు ఉండమట్ల శ్రీనివాసరావు కూటమి నాయకుల ఆధ్వర్యంలో బాణసంచా కాలుస్తూ కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు చిత్రపటాలకు కూటమి నాయకులు పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం కూటమి నాయకులు మాట్లాడుతూ మండపేట నియోజకవర్గం తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేయటం వలన ఎక్కువ లబ్ధి చేకూరేది తమ కేశవరం గ్రామస్తులకేనని హర్షం వ్యక్తం చేశారు. తమకు కేవలం 15 కిలోమీటర్ల దూరంలో ఉండటమే కాకుండా విద్య, వైద్య, వ్యాపార, సాంస్కృతికంగానూ రాజమహేంద్రవరంతోనే తమకు ఎక్కువ అనుబంధం ఉందన్నారు. గత వైసీపీ పాలకులు నియోజకవర్గ విలీనంపై చాలా అశ్రద్ధ వహించారని విమర్శించారు. తాము ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ఎన్నికల ముందే ప్రజలకు వాగ్దానం చేశారని, తూర్పుగోదావరి జిల్లాలో మండపేటను విలీనం చేయలేకపోతే రాజకీయాల నుండి తప్పుకుంటానని శపథం చేశారన్నారు. తమ ఎమ్మెల్యే అనుకున్న విధంగా నియోజకవర్గ విలీనం అయ్యేందుకు ఎంతో కృషి చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండపేట నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు ఉండమట్ల సురేష్, టీడీపీ నాయకులు కంటిపూడి శ్రీనివాసరావు, అనపర్తి నీటి సంఘం ఉపాధ్యక్షులు దగ్గర గంగాధరం, గనిపోతు రాజు, ఆలయ చైర్మన్ ఆళ్ల రాజబాబు, కూటమి నాయకులు ఉండమట్ల గోపి, ఉండమట్ల శ్రీను, కంటిపూడి రాంబాబు, ఉండమట్ల వీరేంద్ర, అన్నదాసు శ్రీను, ఉండమట్ల బాపురావు, అరవతి సత్యబాబు, ఉండమట్ల తాతాజీ, ముక్కపాటి పనస, ఉండమట్ల వెంకటేష్, గారపాటి శ్రీనివాస్, కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం మనం ఇక్కడ పండగ వాతావరణంలో మన సంక్రాంతికి ముందు చేసుకుంటున్నామంటే మరి మండపేట నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష, మరి ఎన్నాళ్ళు ప్రజల కన్నా కలలు సాకారం చేస్తూ మరి మండపేట నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఈ కోనసీమ జిల్లాగా ఏర్పడిన తర్వాత ప్రజలు పడుతున్న ఇబ్బందులను, అలాగే విద్యారంగంలో కానీ వాణిజ్య రంగంలో కానీ ఇబ్బందికి గురవుతున్న అందరినీ చూసి మరి ఆ రోజున మన గౌరవ ఎమ్మెల్యే అంచనాల కమిటీ చైర్మన్ వేగుళ్ళ జోగేశ్వరరావు గారు వాళ్ళ ఎలక్షన్ టైంలో మాటలు ఇవ్వడం జరిగింది.
నేను వచ్చే గవర్నమెంట్ మాదైతే గనక ఖచ్చితంగా మండపేట నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేస్తానని చెప్పేసానంటే, మరి ఆ రోజున నేను వేరే ప్రభుత్వంలో ఉన్నాను. చాలామంది ఆయన్ను ఇది ఎలక్షన్ స్టంట్, అబద్ధపూరిత హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేస్తున్నారు అని చెప్పేసి కొంతమంది అనడం నేను కూడా విన్నాను. మరి కానీ ఆ రోజు నుంచి ఆయన ఇందాక మన పెద్దలు చెప్పినట్టు ప్రతి ఆఫీస్కి కాగితం పెడుతూ మరి ప్రజల ఉద్యమాన్ని, జేఏసీ ఉద్యమాన్ని, ఇక్కడ ప్రజా గళాన్ని పైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు అలాగే డిప్యూటీ సీఎం గారికి అనుక్షణం చెప్తూ మరి ఈ రోజున ఈనాటికి మరి మన మండపేట నియోజకవర్గ ప్రజల ఎనలేని కోరికను మరి పట్టు వదలని విక్రమార్కుల్లా ఆయన ఛేదించి ఈ రోజున మన మండపేట నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేయడానికి మన సబార్డినేట్ కమిటీకి ఆమోద ముద్ర వేయించి ముఖ్యమంత్రి గారితో మరి ఈ రోజున సాధించడం జరిగింది. మరి ఆయన ఎనలేని కృషికి మనందరూ కూడా అభినందనలు తెలుపుకుంటూ, మరి అలాగే ఆ రోజున జేఏసీ మీటింగ్లో ఆయన ఒక మాట అనడం కూడా జరిగింది. ఈ మండపేట నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేయలేకపోతే నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెప్పేసి కూడా ఆయన శపథం చేయడం జరిగింది. తీరుద్ది ఈ అసాధ్యమైన మాటల్ని నేను సుసాధ్యం చేసి చూపిస్తాను అని చెప్పేసి మరి ఆ రోజు నుంచి పేపర్లు పట్టుకుని మరి అధిష్టానానికి, ఇక్కడ జేఏసీ కమిటీకి, మన కలెక్టర్ గారికి మరి ఆయన వందల సార్లు తిరిగి ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు సబార్డినేట్ కమిటీకి, మంత్రులకి, సీఎం గారికి తెలియపరుస్తూ మరి అసాధ్యం అనుకున్న దాన్ని ఈ రోజున సుసాధ్యం చేసి చూపించారు గౌరవ అంచనాల కమిటీ చైర్మన్ మన వేగుళ్ళ జోగేశ్వరరావు గారు. ఈ విలీనం వల్ల ఊరికే మనకు దగ్గర అవ్వడం ఒకటే మనకి అంశం కాదు, మనకు దగ్గర అవ్వడం అనేది ముఖ్య అంశం. అయితే మన నియోజకవర్గాన్ని రాజమండ్రిలో కలిపితే ఈ భూములకు సంబంధించి, రియల్ ఎస్టేట్కి సంబంధించి ఈ మన సైట్లు వాల్యూ పెరగడం కానీ, మన పొలాల వాల్యూ పెరగడం కానీ, అలాగే వాణిజ్యానికి సంబంధించి, అలాగే విద్య సంబంధించి, ఉద్యోగస్తులకు సంబంధించి మనకి అందరికీ కూడా ప్రతి దాంట్లో కూడా ఈ జిల్లా కొత్త జిల్లాలో మనం కలవడం, తూర్పుగోదావరి జిల్లాలో కలవడం చాలా మనకి ఉపయోగకరమైన పని. మన పట్టుదలని విక్రమార్కుడు మన వేగుళ్ళ జోగేశ్వరరావు సాధించారని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మరి అర్జునాల కమిటీ చైర్మన్ వేగుళ్ళ జోగేశ్వరరావు గారు, వీరందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే దీనిపై మన జేఏసీ కూడా మన ఎమ్మెల్యే గారికి చాలా సహకరించి ఆ జేఏసీ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరొకసారి కూటమి నాయకులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మన వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి మన కేశవరం మండపేట నియోజకవర్గ ప్రజల తరఫున, కేశవరం ప్రజల తరఫున.
కేశవరం గ్రామానికి ఈ రోజుని ఒక పండగ వాతావరణంగా మనం అందరం కలిపి ఈ పండగ చేసుకున్నాం. ఎందుకనంటే మన కేశవరం మండపేట నియోజకవర్గాన్ని రాజమండ్రి జిల్లాలో విలీనం చేసినందుకు మన ఎమ్మెల్యే గారికి, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, లీలాకృష్ణ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మన సంబర వాతావరణం చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రజలకి, ఇంకా మా టీడీపీ కుటుంబ సభ్యులకి, కూటమి నాయకులందరికీ నేను నా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
చంద్రబాబు నాయుడు గారు మండపేట మీటింగ్లో, పబ్లిక్ మీటింగ్లో ఏం చెప్పాడు? మండపేటనే తీసుకెళ్ళి రాజమండ్రి కలిపేస్తానని చెప్పాడు. అదే మాట నిలబెట్టుకున్నాడు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఏ మాట మీద ఉంటుంది. ఒక పార్టీ అంటే ఒక నిబద్ధత, ఎందుకంటే ఆ పార్టీకి స్వార్థం కానీ ఇంకోటి కానీ ఉండదు. అలాగే మన జోగేశ్వరరావు ఎంతో కృషి చేసి ఆ ఫైల్ కూడా పెట్టి నడిపించాడు. నడిపించి ఎంతో త్యాగం చేశాడు. జోగేశ్వరరావు మనిషి ఈ నియోజకవర్గంలో ఎవరుంటారు?
వేగుళ్ళ జోగేశ్వరరావు గారు ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఆఫీసులో వినతి పత్రాలు ఇచ్చుకుంటూ మండపేట నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో కలపాలి అనే దృఢ సంకల్పంతో ఏ ఆఫీస్కి వెళ్ళినా వినతి పత్రాలు అందిస్తూ ఎప్పటికప్పుడు ప్రెస్ నోటు వస్తూ ఉండేది. ఇవన్నీ జరిగే విధంగా ఉన్నాయా అనే సందేహం కలిగేది. కానీ ఈయన పట్టువదలన విక్రమార్కుళ్ళ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఎక్కడ వెనకడుగు వేయకుండా దీన్ని కష్టపడి ఇచ్చేసి మనకి ఈ రోజునే నియోజకవర్గం అందరికన్నా ఫస్ట్ సంతోషించేది మనం. ఎందుకంటే మనం రాజమండ్రికి అతి సమీపంగా ఫస్ట్ మన గ్రామం కేశవరం గ్రామం ఉంది కాబట్టి దాని గురించి మనందరం ఫస్ట్ నియోజకవర్గంలో సంతోషించేది మనమే, రేపొద్దున్న సుఖపడేది మనమే, అన్ని విధాలా ఇది అయ్యేది మనమే. ఇటువంటి సబ్జెక్ట్ని జోగేశ్వరరావు గారు ఎనలేని కృషి చేసి ఈ నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో కలపడానికే శ్రమించి కష్టపడి ఈ నియోజకవర్గ ప్రజల అభిష్టం మేరకు ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా ఈ నియోజకవర్గం అంతా సుఖపడే విధంగా ఆలోచించి ఆయన ఎక్కడ ఏ రకమైన ఇది పెట్టుకోకుండా కష్టపడి అన్ని విధాల ఈ నియోజకవర్గాన్ని ఇందులో కల్పించడం జరిగింది. అందుకాబట్టి ఈ నారా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మండపేట నియోజకవర్గ శాసనసభ్యులు ప్రీతమ నాయకులు, అలాగే రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి, అలాగే నీటిపారుదల సంస్థ చైర్మన్ వేగుళ్ళ లీలాకృష్ణ గారికి, అలాగే IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారికి ఈ సందర్భంగా కేశవరం గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మన ప్రజల కోరిక మేరకు, మన ప్రజల అభిష్టం మేరకు జోగేశ్వరరావు గారు ఒక స్థాయిలో ఉండబట్టి, అక్కడ అంచనాల కమిటీ చైర్మన్గా ఉండబట్టి ఒక అంచనా వేసి ఈ విధంగా విడగొట్టి తూర్పుగోదావరి జిల్లాలో కలపడం వల్ల ఏ విధంగా ప్రజలు లబ్ధి పొందుతారన్న విషయాన్ని చంద్రబాబు నాయుడు గారితో, లోకేష్ గారితో మాట్లాడటం, తర్వాత సభా కమిటీ యొక్క ఆమోదం తెలుపుకోవడం, ఇవన్నిటిలోనే కృతజ్ఞులై ఆయన కృషి ఫలించి చక్కగా ఈ విజయాన్ని సాధించినందుకు మనం జోగేశ్వరరావు గారికి చాలా రుణపడి ఉండాలి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం m_news ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.